I come. Fish
పిల్లలతో shopping అంటే అంత ఈజీ కాదండి. చూడండి, పిల్లలతో shopping కి వెళ్ళారా గ్యారంటీగా వాళ్ళతో ఒక మనిషి ఉండిపోవలసింది, లేదంటే ఈ పాటలు తప్పు.
వెళ్ళిపోతా ఆంటీతో. రిషి ఇంకా కొడతారంట.
పడతావు. బ్యాగ్ తీసుకొని కూర్చోవాలా?
చెప్పు, నీ పేరేంటి చెప్పు.
మా shopping ఏమో కానండి, రుషితమ్మ మాత్రం భలే ఎంజాయ్ చేసింది. చూడండి, ఇటు అటు ఇటు అటు అలా తిరగడమే పని అయిపోయింది. తన మీద ఒక కన్నేసి ఉంచడమే సరిపోయేది. ఇటు సెలక్షన్ చేయాలా, అటు తను చూసుకోవాలా. వాళ్ళ నాన్నకి నాకైతే చెమటలు పట్టించింది. ఎన్ని ఎక్సర్సైజ్లు ఉంటాయో అన్ని చేయించింది అనుకోండి.
చిన్ను.
ఇదేంటి ఇంత కామ్గా ఆడుకుంటుంటే వీళ్ళు ఇలా అంటున్నారు అనుకుంటున్నారా? అసలు అక్కడ అల్మారాస్లో పెడతారు కదండి కింద, ఆ బట్టలన్నీ పట్టుకొని లాగేసింది అనమాట. సేల్స్ పర్సన్స్ వాళ్ళు ఫీల్ అవుతారేమో అనుకున్నాం, చిన్న పాప కదా, వాళ్ళు నవ్వుకుంటూ సర్దేసుకున్నారు. అలాంటి పనులు చేసేదన్నమాట. కొన్ని చోట్లయితే పరిగెట్టి పరిగెట్టి పారిపోయేదన్నమాట, తను పట్టుకోవడం పని అయిపోయేది. ఒకసారి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోయి నించొని చూస్తుంది, ఎక్కడ లిఫ్ట్లో వెళ్ళిపోతుందో ఎక్కేసి అని భయం వేసింది. అలాంటి పనులన్నీ చేసింది ఈ కాసేపట్లో. అల్లరంటే మామూలు అల్లరి చేయలేదు. వాళ్ళు శారీ మడత పెడుతుంటే ఎంత ఇంట్రెస్ట్గా చూస్తుందో చూడండి. ఇంట్లో అంతేనండి, దుప్పట్లు మడత పెట్టేటప్పుడు నేను పెడతాను నేను పెడతాను అనుకుంటూ ఒక పక్క పట్టుకుంటుందన్నమాట. చూడండి, అద్దం దగ్గర అలా తిరుగుతూనే ఉంది, చూసుకుంటూనే ఉంది.
ఓకే.
ఒక సేల్స్ మ్యాన్ ఎత్తుకుంటాను రమ్మంటే చూడండి ఎలా ఇచ్చేస్తుందో చేతులు ఎత్తేసుకోమని.
సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్.
వచ్చేసింది. అమ్మో
అన్న సీనన్న, నేను షాప్లోనే ఉన్నా, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నా.
కళ్ళేవి బొమ్మవి, కళ్ళేవి
ఒకసారి
బొమ్మ కళ్ళు లేవు. ముక్కేది బొమ్మ, ముక్కేది బొమ్మది
మంగళ చేసేసి.
లేదా?
కిడ్స్ వేర్లో తనకి కూడా ఏదన్నా డ్రెస్ చూద్దామని వచ్చామండి పైకి. వస్తే ఇంక ఇదే పరుగండి.
ఋషి ఋషి ఇదిగో నాన్న వెళ్ళిపోతున్నారు. ఓయ్ ఋషమ్మా, ఋషమ్మా.
నాన్న వెళ్ళిపోతున్నారులే, నాన్న వెళ్ళిపోతున్నారు, నువ్వు నేను ఉండిపోతాం. రా దామా చిని, కొడతారే అంకుల్ కొట్టేస్తారట. అంకుల్ వచ్చేస్తున్నారు, వెళ్ళిపోదాం దా, పారిపోదాం పారిపోదాం, నడు నడు పారిపో పారిపో.
చూడండి ఎలా పరిగెడుతుందో. మిగతా పిల్లలు చూడండి ఎలా చూస్తున్నారు. అందరూ సైలెంట్గా కామ్గా ఆడుకుంటుంటే తను మాత్రం పరిగెట్టి వెళ్ళింది. చూడండి ఎలా పడిపోయిందో. అయ్యో, పడిపోయాక కూడా తను పరుగు ఆపలేదండి, మళ్ళీ కంటిన్యూ చేసింది.
పారిపో, నాన్న దగ్గరికి వెళ్ళిపో, నాన్న దగ్గరికి వెళ్ళిపో, పారిపో, నాన్న దగ్గరికి వెళ్ళిపో. ఋషి ఏరి నాన్న ఇదిగే ఇది.
నన్ను అసలు డ్రెస్సే చూడనివ్వలేదండి. మళ్ళీ సెకండ్ రౌండ్ స్టార్ట్ చేసేసింది. ఫైనల్గా బిల్లింగ్ సెక్షన్ దగ్గరికి వచ్చేసాం ఏదోలాగా చూసుకొని. ఆ పాప చూడండి వెనక ఒక పాప ఎంత బాగా చూస్తుందో ఇంట్రెస్ట్గా రుషితమ్మ వైపు. నేనేమో అప్పుడు అక్కడ అబ్జర్వ్ చేయలేదు, ఇంటికి వచ్చి వీడియో చూస్తే కనిపించింది అనమాట. పాప వైపే చూస్తుంది.
ఏమొద్దు.
ఎత్తుకోవద్దట.
రోజు రుషితమ్మని చూడాలనుకుంటున్నారా? అయితే లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్ చేసేయండి.